గోవిందుడితో దొంగాట. జగన్ రెడ్డికి హిందూ మతం మీద గౌరవం ఉండదు. ఇదెందుకో ప్రజలందరికీ తెలుసు. గత ఎన్నికల్లో విజయమ్మ చేతిలో ఏముందో అందరూ చూశారు. ఇక హైదరాబాద్లోని జగన్ రెడ్డి ప్యాలెస్ లోటస్ పాండ్ని చూస్తే జగన్ రెడ్డికి హిందూ మతం మీద విశ్వాసమే లేదన్న సంగతి తెలిసిపోతుంది. గతంలో జగన్ రెడ్డి ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా ఓ భక్తుడిలా కాకుండా ఓ రౌడీలా వెళ్లారు. అన్యమతస్తులు ఇవ్వాల్సిన డిక్లరేషన్ను ఇచ్చేది లేదని తిరుమల కొండపై ఆనవాయితీని ధిక్కరించి తన రౌడీయిజాన్ని చూపించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటి సంగతి వేరు. కానీ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాక ఆ వ్యక్తి అన్ని మతాలను గౌరవించాల్సిందే. పాలనలోనూ ఇతర మతస్థుల మనోభావాలను పరిగణలోకి తీసుకోవాల్సిందే. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు గారు ముస్లిం మైనారిటీలకు రంజాన్ కానుక ఇచ్చారు. హజ్ యాత్రకు సాయం చేశారు. ఇమాంలు మౌజాంలకు గౌరవ వేతనాలు తెచ్చారు. ప్రార్థనా స్థలాలు మరమ్మతులు చేయించారు. హజ్ భవన్లు కట్టించారు. క్రిస్టియన్ సోదరుల కోసం క్రిస్మస్ కానుకలు ఇచ్చారు. అలాగే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఇతర గుడులకు వెళ్ళినప్పుడు సతీ సమేతంగా వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక కూడా హిందూ మతాన్ని కించపరిచేలా ప్రవర్తించారు. దేవుడి విగ్రహాలు ధ్వంసం చేసినా, రథాలు తగలబెట్టినా కనీసం స్పందించలేదు. తిరుపతి వెళితే ఇప్పటికీ డిక్లరేషన్ ఇవ్వరు. ఒకవేళ ఆయనకు స్వామి మీద విశ్వాసం ఉంది అనుకుంటే అక్కడ ఆనవాయితీలను, సంస్కృతిని గౌరవించాలి కదా. ఈ ఏడాదైనా బ్రహ్మోత్సవాల సందర్భంగా సీఎం సతీ సమేతంగా శ్రీవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారని ప్రజలంతా ఎదురుచూశారు. కానీ అది జరగలేదు. అసలు సీఎం తన భార్య భారతిని తిరుమలకు ఎందుకు తీసుకురావడం లేదన్నది భక్తుల ప్రశ్న. ఆమె రానన్నారా, లేక జగనే రానివ్వడం లేదా? ముఖ్యమంత్రిగా హోదా అనుభవిస్తున్నప్పుడు, ఆ పదవిని అడ్డుపెట్టుకుని అక్రమ ఆస్తులు కూడబెడుతున్నప్పుడు ప్రజల మనోభావాలను గౌరవించడానికి ఏమొచ్చిందన్నది ప్రజల ప్రశ్న. ఇకపోతే జగన్ రెడ్డి తిరుపతికి వస్తున్నాడనగానే షాపులు కట్టేశారు, బారికేడ్లు పెట్టారు, బుల్లెట్ ప్రూఫ్ బస్సు తెచ్చారు. దారంతా రోప్ పార్టీ హడావిడి చేసింది. సారు కిలోమీటరు కదలాలి అంటే ఈ లెక్కన ఎంత ఖర్చయి ఉంటుంది? అదంతా ఎవడబ్బ సొమ్ము. ఇకపోతే తిరుపతి కార్పొరేషన్ జగన్ రెడ్డికి గులాములా ప్రవర్తిస్తూ బాలాజీ కాలనీ సర్కిల్ వద్ద కల ఎస్వి యూనివర్సిటీ క్యాంపస్ స్కూల్ గోడలపై ఉన్న జాతీయ నేతలు హిందూ దేవుళ్ల చిత్రాలను చెరిపేసి వాటిపై వైసీపీ రంగులను పులిమేశారు. ఏమిటి దారుణం? గోవిందుడి కంటే జగన్ రెడ్డి గొప్పవాడా? ఈ విషయం ప్రభుత్వ అధికారులు నిర్ణయించారా, లేక జగన్ రెడ్డి ప్రకటించుకున్నాడా? పోనీ జగన్ రెడ్డి చరిత్ర ఎలాంటిది? ఒక నేరస్తుడి కోసం దేవుడిని అవమానించాలా?